ఇసుకేస్తే రాళ్ళనంత జనం అనే సామెత కూడా చిన్నబోయేలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గుంటూరు పర్యటనలో జన సందోహం. ఆ ఇసుకేస్తే రాళ్ళనంత జనం అనే సామెత కూడా చిన్నబోతుందేమో. కేవలం నలభై కిలోమీటర్ల దూరానికి ఆరున్నర గంటలకు పైగా ప్రయాణం. ఆయన కారు కనీసం అడుగు తీసి అడుగు ముందుకు వేయాలన్నా కూడా ఎక్కడ చూసినా జన సందోహంతో నిండిపోయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్ళారు అంటే జనం రావడం ఒక ఎత్తు, ఈ పర్యటనలో కనీ విని ఎరుగని విధంగా, ప్రభుత్వం కూడా అంచనా వేయని విధంగా, ఇంటెలిజెన్స్ కూడా అంచనా వేయని విధంగా అన్ని వర్గాల నుంచి మద్దతు. సన్నపిల్లలను సంకలో పెట్టుకొని వచ్చినటువంటి అమ్మలున్నారు. విజిల్లు వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలికిన పెద్ద మనుషులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీల వెంబడి వెళ్తూ ఉంటే ఎగబడి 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 హాయ్ చెప్పినటువంటి విద్యార్థులు ఉన్నారు. ఎవరీ ఎవ్రీ సెక్షన్, మహిళలు, రైతులు, యువత, విద్యార్థులు, అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పెట్టడం డెఫినెట్లీ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు అని చూపించడమే కాకుండా పైపెచ్చు ఆయన క్రేజ్ పెరుగుతూ ఉంది అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరుగుతూ ఉంది అన్న సంకేతాలు చాలా స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. మరొక వైపు ప్రభుత్వం ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా చాలా క్లియర్ కట్గానే కనిపిస్తూ ఉంది. అండ్ ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది అందరికంటే ఎక్కువ ప్రభుత్వ పెద్దలకు కూడా తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నెక్స్ట్ ఎన్నికల వరకు ఎదుర్కోవాలి అంటే చాలా కష్టమవుతుంది అన్న అంచనా వాళ్ళకు కూడా ఉంది అనే కాబోలు దేవుణ్ణి, మతాన్ని, ప్రసాదాన్ని తీసుకొని వచ్చి దాని చుట్టూ రాజకీయం చేసి ఇప్పుడు ఒక కులం సరిపోయినట్లేదు. ఇప్పుడు ఇంకా మత రాజకీయాలు కూడా ఆంధ్రప్రదేశ్లో చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నట్టున్నారు. వాళ్ళు తెలుసుకోవాల్సిన సత్యం ఎప్పటికీ నాకు తెలిసి ఆ విషయంలో సక్సెస్ అవ్వలేదు. అండ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అటువంటివి రవ్వంత కూడా ఎక్కడ ఇంపాక్ట్ చూపించకపోగా, పైగా జనాలు ఉత్సాహంగా పాల్గొనడం, ఒకవైపు కక్షపూరితంగా మాజీ మంత్రుల మీద దాడులు చేస్తూ ఉన్నా, ఇళ్ల మీదకి పెట్రోల్ బాంబులు వేస్తూ ఉన్నా, ఇల్లు తగలబెడుతూ ఉన్నా, కార్లు ధ్వంసం చేస్తూ ఉన్నా, బూతులు తిడుతూ చంపే ప్రయత్నం చేస్తూ మరణాయుధాలు తీసుకుని ఇళ్ల మీదకు పోతూ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ క్యాడర్లో ఎక్కడే కూడా ఉత్సాహం తగ్గడం లేదు. అండ్ జ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఎక్కడా కనుక బలహీనమవుతున్న సంఖ్య ఆ సంఘటనలు కూడా లేవు. పైపెచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వచ్చిన భారీ భారీ జనం, ఆ స్పందన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వాళ్ళకైతే మరింత బూస్టింగ్ ఇవ్వడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరింత ఉత్సాహంగా పనిచేయడానికైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు పర్యటన ఓ ఎంతకాలం పాటు గుర్తుంటుంది.
ఎవరో స్థానిక ఎమ్మెల్యేలు అనుకుంటాను, మేము ఈసారి దాడి చేస్తే పరామర్శకు రావాలంటే దారి ఖర్చుల కోసం ఆస్తులు అమ్ముకోవాలి అని చెప్పి సినిమాటిక్ డైలాగులు చెప్పినటువంటి ఎమ్మెల్యేలు లేకుంటే ఆ నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన జనాన్ని చూసి బహుశా జడుచుకొని ఉండొచ్చేమో, ఏంటి జనమేంటి అని. సినిమాటిక్ డైలాగులు ప్రతిసారి పనికిరావు. అధికారం ఉన్నప్పుడు సినిమాటిక్ డైలాగులు బ్రహ్మాండంగానే పనికొస్తాయి. అధికారం దిగిపోయిన తర్వాత మళ్ళీ సినిమాటిక్ డైలాగులు కాదు కదా, మామూలు మాటలు రావాలన్నా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఎప్పుడైనా కనుక కక్షపూరిత రాజకీయాలు, దాడులు చేస్తాం, పోలీసులు మా వైపు ఉన్నారు, అధికారం మాది కాబట్టి వాళ్ళు మా చేతుల్లో ఉన్నారు అని చెప్పి ఇటువంటి కక్షపూరిత దాడుల రాజకీయం కనుక పెంచుకుంటూ పోతే ప్రజల్లో ఆ స్థాయిలోనే వ్యతిరేకత కూడా పెరుగుతుంది. ప్రభుత్వం మీద ఆ స్థాయిలో వ్యతిరేకత బై డిఫాల్ట్గానే జగన్మోహన్ రెడ్డి గారి వైపు కన్వర్ట్ అవుతుంది. మొన్న వీళ్ళు అనుకున్నట్లు జగన్కి పదకొండు పదకొండు అని అనుకున్నప్పుడే నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది. చాలామంది అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా పనిచేయని వాళ్ళు కొందరు ఉన్నారు. వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తారేమని చెప్పి నమ్మిన వాళ్ళు, ఇంకేమన్నా కాస్త కూస్తో ప్రభుత్వ వ్యతిరేకత లాంటిది ఏదైనా ఉంటే అది, ఇంకా అప్పుడు ఈ పార్టీలు వీళ్ళ మీడియా చేసిన తప్పుడు ప్రచారాన్ని నమ్మి మోసపోయిన వాళ్ళు చాలామంది. ఇప్పుడు ఇదంతా కనుక జగన్మోహన్ రెడ్డి గారి వెంప వెంటే నడిస్తే, అండ్ అదిగో ఈరోజు పర్యటన లాంటివి కనుక చూస్తే అసలు జగన్ ఇమేజ్ మామూలుగా పెరిగినట్లు లేదు, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చేస్తుంది అని చెప్పి ఆ పాజిటివ్ వైబ్స్ని అయితే ఖచ్చితంగా జనంలోకి పర్యటన పంపించింది. సో ఏది ఏమైనా ప్రభుత్వం రెండు సంవత్సరాలు దాటుతుంది ఇక వాళ్ళ పాలనలో అధికారంలోకి వచ్చి. ఇప్పటికైనా వాళ్ళు అలర్ట్ అయ్యి పాలన మీద దృష్టి పెడితే వాళ్ళకే మంచిది. కాదు కూడదు కక్షపూరిత రాజకీయాలకే మేము ప్రియారిటీ ఇస్తామనుకుంటే ఈరోజు వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి కక్షపూరిత రాజకీయాలు సాధిస్తారేమో. అధికారం దూరం అయితే ఇదే కక్షపూరిత రాజకీయాలకు ఇప్పుడు సంబరపడే వాళ్ళే బాధితులుగా మిగలాల్సి ఉంటుంది. అటువంటిది ఎవరు ఎంకరేజ్ చేయకూడదు, ప్రోత్సహించకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ప్రభుత్వం మీద వ్యతిరేకత ఖచ్చితంగా చూపించింది. ఈ దాడుల మీద వ్యతిరేకత, దౌర్జన్యాల మీద వ్యతిరేకత, ఈ కక్షపూరిత రాజకీయాల మీద వ్యతిరేకత, ఈ పాలన మీద వ్యతిరేకత, ఏదైనా కానివ్వండి, అన్నీ కలిపిగా ఏదైనా కానివ్వండి, బట్ వ్యతిరేకత అయితే స్పష్టంగా కనిపించింది. జగన్కి వైసీపీకి ఆదరణ స్పష్టంగా పెరుగుతూ ఉన్నట్లయితే కనిపిస్తూ ఉంది. ప్రభుత్వానికి డెఫినెట్లీ ఒక అలారం సిగ్నల్ ఇది.